హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వారం మా తోటలో పూసిన గులాబీలండి. ఇది నేను కొత్తగా తెచ్చిన గులాబీ అండి. పెటల్స్కి పైన రెడ్ కలర్ వచ్చింది చూడండి. ఇది డబల్ కలర్ కాదండి, సింగిల్ కలరే. ఇది కలర్ అయితే మారదు, ఇట్లానే ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు చూసేది డబల్ కలర్ అండి. అది ఎల్లో గోల్డ్ స్పాట్ ఉంటుంది, తర్వాత కలర్ చేంజ్ అయ్యి అట్లా అవుతుందండి. ఇది కూడా కొత్త గులాబీయే, మా తోటలో పూసిన కొత్త గులాబీ కలర్ చూడండి. ఇది కాశ్మీర్ గులాబీ అండి. ఈ గులాబీలు బాగున్నాయని మీకు చూపిస్తున్నాను నేను. ఈరోజు నేను మీకు చూపించే వీడియో గులాబీ గురించేనండి. గులాబీ మనకి కొంచెం పెద్ద అయిన తర్వాత, అంటే ఒక సంవత్సరం అట్లా దాటిన తర్వాత ఒకవేళ దాన్ని రీపాట్ చేయాలి అని అంటే కనుక మట్టి మిశ్రమము ఎట్లా కలుపుకోవాలనేది నేను ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మీరు ఒకవేళ మీకు అవసరమైతే కనుక మీరు కూడా అట్లా కలుపుకోండి. ఇది నేను ఎందుకు చూపిస్తున్నా అంటే, ఈ చిగుర్లు చూడండి, కొన్ని వాడిపోతున్నాయి వచ్చిన చిగుర్లు. ఇది ఎందుకు జరుగుతుందంటే మనకి ఆ నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఆ మొక్కకి రూట్స్ సరిగ్గా లేకపోతే చిగుర్లు అనేవి వాడిపోతాయండి, వచ్చిన చిగుర్లు. తర్వాత మనము తెచ్చిన నర్సరీ నుంచి తెచ్చిన గులాబీని కుండీలో పెట్టిన తర్వాత పైన అంటే ఎండలో అనేది మాత్రం పెట్టద్దు. నేను మీకు చూపించాను నేను నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు ఎట్లా పెట్టుకోవాలనేది. అయితే నేను వర్షం పడిన తర్వాత దాన్ని పెట్టాను, నేను చేసేవన్నీ చేశాను, అయినా రూట్స్ మూలాన అది అట్లా అయ్యిందండి, తక్కువ ఉండటం మూలాన. ఇది కూడా దాంతోపాటు పెట్టిన మొక్కే, కానీ ఈ మొక్కకి వచ్చిన చిగుర్లు అయితే అట్లా కాలేదు. దానికి కారణం అదే అండి. ఇప్పుడు మీకు గులాబీకి వచ్చే పురుగులు చూపిస్తున్నా అండి, చూడండి. అది ఎట్లా ఉందంటే పుల్లలాగానే ఉంది, మనం పుల్లనే అనుకుంటాము. మీరు ఉదయాన్నే కనుక తోటలోకి వస్తే మీకు ఆ గులాబీకి పట్టే పురుగులు కానీ ఏవైనా సరే, ఏ మొక్కకు పట్టే పురుగు అయినా సరే మీకు కనపడుతుంది, మీరు చేత్తోనే తీసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించే ఈ గులాబీ నా ఛాలెంజింగ్ గులాబీ అండి. ఇది నేను ఛానల్ పెట్టిన నెల రోజులకి పెట్టిన మొక్క అండి. ఇది ఎట్లా ఉంటుందంటే అసలు నేను పెట్టినప్పుడు మీకు వీడియో కావాలంటే నేను పెడతాను లింకు, చూద్దురు కానీ చూడాలనుకుంటే. ఇప్పుడు ఈ కుండీని నేను మార్చాల్సి వస్తుందండి, ఎందుకంటే అది కోతి పడేసింది అనమాట. పడేసేసరికి ఆ కుండీ పగిలిపోయింది. ఎండ వలన నాకు ఆ కుండీ మార్చడానికి అవల, వర్షం పడుతుంది. ఇంక ఇప్పుడు నేను కుండీ మారుద్దామని చెప్పి మీకు కూడా నేను అది వీడియో షేర్ చేస్తే మీకు అవసరమైన వాళ్ళు ఆ Potting Mix అనేది అట్లా కలుపుకొని పెట్టుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చూపిస్తున్నాను మీకు.
వర్షంలో చేయాలండి. అంతే మనకి 30 డిగ్రీస్ బిలో ఉన్నప్పుడే మనము ఇట్లా మొక్కని కొంచెం అంటే సంవత్సరం పైన అయిన మొక్కని మార్చుకోవాలి, రీపాట్ చేయాలి అని అంటే కనుక ఆ టెంపరేచర్ తక్కువ ఉన్నప్పుడే మీరు చేయండి. గులాబీకి అయితే 30 డిగ్రీస్ లోపు ఉంటేనే చేయండి, లేకపోతే ఎండలో అయితే మాత్రం మీరు చేయొద్దు. చూడండి కుండీ ఎట్లా అయిపోయిందో చూడండి. ఆ కోతులు వచ్చి నానా ఆగం చేసినాయి. దానివలన వాటి ఆ కుండీ మీద దూకినాయండి. ఆ కుండీ అట్లా పగిలిపోయింది. ఇప్పుడు నేను జాగ్రత్తగా తీసి దీన్ని వేరే కుండీలోకి మారుస్తున్నాను. దానికి రూట్స్ ఎట్లా వచ్చినాయో కూడా మీకు చూపిస్తాను నేను. అంటే 2 ఇయర్స్ మొక్కకి మనకి రూట్స్ ఎట్లా వస్తాయి అనేది మీకు చూపిస్తున్నా చూడండి. ఇది జాగ్రత్తగా కిందకి తీసుకెళ్తున్నాము. తీసుకెళ్ళి నేను కింద మారుస్తాను ఆ మొక్కని వేరే కుండీలోకి చూద్దురు కానీ. ఇదిగోండి కిందకి తెచ్చాను. ఆ మొక్కకి ఇప్పుడు Potting Mix కలిపి ఎట్లా పెడుతున్నాను అనేది మీకు చూపిస్తాను నేను. ఈ మొక్కకైతే రూట్స్ అనేవి చాలా బాగా వచ్చినాయండి. ఇది అసలు నేను తెచ్చినప్పుడు అయితే చనిపోతుందనే అనుకున్నాను. నేను అది ఛానల్ పెట్టిన నెల రోజులకి పెట్టిన మొక్క అండి అది. ఇప్పుడు మీకు చూపించేది ఇది సంవత్సరం 3 నెలల మొక్క అండి. ఇది కొమ్మతో పెట్టిందే కాశ్మీర్ గులాబీ అండి. ఇది కూడా నేను ఇప్పుడు మారుస్తున్నా. అది కూల్ డ్రింక్ బాటిల్లో ఉంది, దాన్ని మార్చి వేరే కుండీలోకి పెడతానండి. మీరు ఎప్పుడైనా సరే మొక్క పెట్టుకునేటప్పుడు టెంపరేచర్ చూసుకోండి. తర్వాత కుండీ అనేది ఆ మొక్కకు తగ్గట్టుగా చూసి పెట్టుకోండి. ఇప్పుడు Potting Mix ఎట్లా తీసుకున్నానంటే నేను ఆ ఒకటి అంటే ఆ డబ్బాతో ఒక డబ్బా నేను మట్టి తీసుకున్నానండి. తర్వాత ఇది నేను తయారు చేసుకున్న జీవన ఎరువు, ఇది ఒకటి అంటే ఒక డబ్బా మట్టి అయితే ఒక డబ్బా పశువుల ఎరువు కానీ మీరు తయారు చేసుకుంటే జీవన ఎరువు ఉంటే అది కానీ వేసుకోండి. ఒక డబ్బా వర్మీ కంపోస్ట్ అండి. ఒకవేళ మీ దగ్గర ఎరువు లేదనుకోండి 2 డబ్బాలు వర్మీ కంపోస్టే వేసుకోండి. ఒక డబ్బా మట్టి, 3 కూడా ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను. ఇసుక అయితే అర డబ్బా అండి. అంటే ఇవన్నీ ఈక్వల్, దానిలో సగము ఇసుక అండి. ఇట్లా పెడితే కనుక మనకేమవుతుందంటే ఆ Potting Mix అనేది చక్కగా పొడి పొడిగా ఉండి ఒక 2 గుప్పెళ్ళు వేప పిండి అండి అట్లా వేసేసుకోండి. అదేమవుతుందంటే వర్షం పడినప్పుడు నీళ్ళు అనేవి నిలబడకుండా ఉంటాయి అన్నమాట. మనకి ఇసుక కలపలేదనుకోండి ఆ నీళ్లు నిలబడిపోయి గులాబీకి, ముఖ్యంగా గులాబీకి చెప్తున్నాను మీకు, నీళ్లు నిలబడిపోయినప్పుడు ఆ వేరు కుళ్ళు అనేది వచ్చేసి మొక్క చనిపోతుందండి. ఆ స్టెమ్కి కూడా కుళ్ళు అనేది వచ్చేస్తుంది. అందుకని ఈ గులాబీకి మీరు Potting Mix మొక్క కొంచెం పెద్దదైతే ఇట్లా కలపండి. ఇప్పుడు ఆ బకెట్కి డ్రైన్ హోల్స్ అనేవి మాత్రం మీరు పెద్దగానే పెట్టుకోండి. అది పెద్ద మొక్క కాబట్టి నేను ఇంతది బకెట్ తీసుకున్నానండి. అదే కనుక యువతల ఉంది కదా చిన్న మొక్కకి కూడా నేను ఎట్లా పెడుతున్నాను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ డ్రైన్ హోల్కి ఏదో ఒకటి పెంకులు ఏవో ఒకటి మీరు అట్లా అడ్డం పెట్టండి నీళ్లు పోవటానికి. ఇది నా దగ్గర ఉన్నాయి తోటలో కట్ చేసిన కొమ్మలండి, ఇవి ఎండాకులు. అవి నేను అడుగున వేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మట్టే వేసుకోండి. దానిపైన నేను కొంచెం మట్టి వేస్తున్నాను. ఇది వేపాకండి, ఎండిన వేపాకు నా దగ్గర ఉన్నది. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి మామూలుగా మట్టే వేసేసుకోండి. ఇప్పుడు ఈ మొక్కకి అంటే ఇంకో 3 నెలలకి దీనికి 2 years complete అవుతాయండి. చూడండి రూట్స్ ఎట్లా వచ్చినాయో. మనం ఇచ్చే పోషక ద్రావణాలకి ఆ మొక్కకి రూట్స్ అనేవి అంత బాగా పెరిగినాయండి. ఇట్లా ఉన్న మొక్కని మనము రీపాట్ చేసి కొంచెం అంటే వెంటనే కాకపోయినా కొంచెం ఆగి మనము ఎండలో పెట్టినా కూడా అంతగా ఏమి ఇదవదండి. మీకు రూట్స్ రాకుండా కనుక మీరు ఎండలో పెడితే మాత్రం ఆ మొక్క అనేది వాడిపోతుంది. మీరు అట్లా చేయొద్దు. ఇప్పుడు ఈ మొక్కని నేను అట్లా సెట్ చేసుకొని, అంటే ఆ బకెట్ హైట్కి తగ్గట్టుగానే మీరు ఆ లోపల మీరు వేసుకునే ఆ బకెట్లో వేసుకునేది ఆ Potting Mix వేసుకోండి. వేసుకొని ఈ మొక్కను సెట్ చేసుకొని వేర్లు అనేవి మడత పడకుండా చూసుకోండి. మొక్క పెట్టేటప్పుడు వేరు మడత పడితే వేరు అనేది ఆ బకెట్లో స్ప్రెడ్ అవటానికి కుదరదు. మొక్క పెట్టిన తర్వాత మీరు చేత్తోటి అట్లా అదిమేసేయండి నేల మీద అయినా సరే. ఎందుకంటే ఆ ఎయిర్ అనేది ఆ లోపల వేరుకి వెళ్ళకూడదు, తగలకూడదు. మీరు అట్లా నొక్కితేనే ఆ మొక్క చక్కగా నాటుకుంటుంది అనమాట. ఇప్పుడు కాశ్మీర్ గులాబీని కూడా నేను వేరే కుండీలో పెడుతున్నాను. దీనికి రూట్స్ ఎట్లా ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. అంటే 1 year ఇది కొమ్మతో పెట్టిందే అండి. 1 year మొక్కకి రూట్స్ ఎట్లా ఉంటాయో చూడండి. అంటే మనకి నర్సరీ వాళ్ళైనా ఇట్లానే తయారు చేసిస్తారు. ఎంత తక్కువ ఉన్నాయో చూడండి రూట్స్. కొమ్మ నుంచి నర్సరీ వాళ్ళు తయారు చేసి మనకి ఇచ్చే మొక్క అయినా సరే ఇట్లానే ఉంటుంది. నేను కొమ్మ నుంచి తయారు చేసుకున్న మొక్క అండి అది. ఇది నేను చిన్న కుండీ తీసుకున్నాను, ఎందుకంటే మొక్క చిన్నది కాబట్టి ఆ పెద్ద కుండీలో పెట్టట్లా. దీనికైనా సరే దానికి ఎట్లా చేశానో అట్లానే చేస్తున్నానండి. అయితే మీరు ఇట్లా రూట్స్ తక్కువ ఉన్న మొక్కని ఎండలో అయితే పెట్టబాకండి. ఇదేమైందంటే పెద్ద మొక్క అయితే బాగానే ఉంది, నేను వర్షం వస్తుందని పైన పెట్టాను. తర్వాత మళ్ళీ ఎండ విపరీతంగా వచ్చింది మాకు. అప్పుడు ఈ పెద్ద మొక్క బాగానే ఉంది కానీ చిన్న మొక్క మాత్రం వాడిపోయినట్టు అయిపోయిందండి. మళ్ళీ తీసి నేను నీళ్ళలో పెట్టాను. అందుకని మీరు ఎప్పుడైనా సరే రూట్స్ తక్కువ ఉంటే గులాబీని ఎండలో మాత్రం ఎక్కువ ఉండనివ్వద్దు.
అంటే ఎక్కువ రోజులు మీరు పెట్టిన 10-15 రోజులకైతే పర్వాలేదు. ఇప్పుడు ఈ మొక్క నేను పెద్ద మొక్క ఎట్లా ఉందో మీకు చూపిస్తున్నానండి. చిగుర్లు అట్లా వచ్చినాయి అంటే పెట్టి ఇప్పటికి 13 రోజులండి ఈ మొక్క. చిగుర్లు చూడండి ఎట్లా వస్తున్నాయో. మాకు టెంపరేచర్ అయితే 35-36 ఉందండి ఇప్పుడు ప్రజెంట్. ఈ మొక్క పెట్టిన దగ్గర నుంచి 2 రోజుల నుంచి అట్లానే, ఇక పెట్టిన 2 రోజుల నుండి ఆ టెంపరేచర్ అనేది అట్లానే ఉంది. చూడండి, చిన్న మొక్కలు అయితే మీరు అంత టెంపరేచర్లో ఉంచొద్దు.